ఓం అస్మద్గురుభ్యో నమః. ధర్మార్థ కామాలు మొదటి పురుషార్థాలు. మూడు పురుషార్థాలు. అర్థంపై ధర్మం గెలిచిన గాథ వ్యాస మహాభారతం. కామంపై ధర్మాంది పైచేయి అయిన కథ వాల్మీకి రామాయణం. కాలానికి నిలిచిన మహాకావ్యాలు ఇవి. ప్రశంసించిన వారికి, ప్రశ్నించే వారికి సైతం ప్రాచుర్యాన్ని కలిగించే ప్రాచేతసుడి వాల్మీకి రామాయణం లోకానికి లోకోత్తరం మర్యాద పురుషోత్తముని పరిచయం చేసింది. నేను మామూలు మనిషిని అన్నాడు రాముడు. పోని అలానే అనుకుందాం, మరి జగతినిట్టి గుణోజ్వలుడైన నాయకుడంటే గటులునే అని మురారి కవి ఎందుకు విస్తుపోయాడు? రాసిన రామచంద్రుడు కథ రాస్తాను అనిపించుకో అంటూ విశ్వనాథుని ఆయన తండ్రి ఎందుకు ఆదేశించారు? ఎందుకంటే రాముడు తామసాన్ని తాటక సంహరించాడు, రాజసాన్ని అహల్యను సంస్కరించాడు, సాత్వికాన్ని సీతను స్వీకరించాడు, రజస్తమ గుణాలను జయించాడు. కాబట్టి రేపటి నుంచి నీవే రాజు అన్న తండ్రి అభిమతాన్ని కాదని అరణ్యానికి బయలుదేరన్న పినతల్లి ఆదేశాన్ని ఒకేలాగా స్వీకరించాడు. వానరులతో చేతులు కలిపేటప్పుడు ఒక రాకుమారుడు తలరాత ఇలా అయిందని చింతించలేదు. అయోధ్యలో భరతుడితో, కిష్కింధలో సుగ్రీవుడితో, లంకలో విభీషణుతో ఒకే మాదిరిగా ఉన్నాడు. వారితో కలిసి తిరిగాడు. వచ్చిందేమో విశ్వామిత్రుడు యాగ సంరక్షణ కోసం. తీరా మారుతి సుబాహులు దాడి చేస్తే వారెప్పుడు చంపదగిన వారని కాదు, ఎప్పుడు రక్షింపదగిన వారు అని అడిగాడు. కాబట్టి కొట్టేద్దామని కాదు, కరుణిద్దామని సంహరణ కాదు, సంస్కరణ రాముడి యోచన. ఖరదూషణాలు 14,000 మంది రాష్ట్రాలు మూకుమ్మడిగా విరుచుకుపడ్డారు. ఒక్కడు నిలబడి అందరిని ఊచకోత కోసేస్తాడు. సంబరాలు చేసుకోవాల్సిన ఆ సందర్భంలో సంతాపానికి లోనయ్యాడు. అప్పుడే కాదు, ఎప్పుడైనా సరే ఏ ధనుజుని వధించినను ఎట్టి విషాదమునందు ఆత్మ మర్యాద స్వామి ఆత్మ రాముడి తల్లితో అంటున్నాడు, అమ్మా, దేహమునం విచిత్రమగు దుఃఖధారము ఒక జీవి ఒక్కొక్క విధము వైపు దుఃఖము దేహమునందంత జీవి పొందగిన బాధ సత్య చెప్పు సఖ్యమా అని ఇటు మానవుల గురించి కాదు, అటు రాక్షసు గురించి ఆయన ఆలోచించాడు, బాధపడ్డాడు. అంటే లోకంలో సమస్త విషాద సర్వస్వాన్ని తన గుండెలో తీసుకున్నాడు. అందుకే విశ్వ మానవుడయ్యాడు. మనిషి ఆరాధించేయాలంటే దేవుడు కావాలా, సనరుడై చాలా. అలాంటి రాముని కారణంగా ప్రతి కలిగే పాపమునని శిలగా మారిన అహల్యకు శాపమోచన కలిగింది. ఆ రాతికి రాజసుఖములు కలిగే శత్రుకూటంలో విభీషణకు రాజయోగం పట్టింది. త్రియుక్కులంటే పశుపక్షాలు తిరిగి జాతికి పుణ్యం అబ్బే జటాయువు పుణ్యలోకాలు దక్కాయి. కవుజాతి మహత్యమంది వానరజాతి మొత్తానికి గౌరవం లభించింది.
తన వల్ల సకల జీవులు మేలు జరగడం కన్నా మనిషి జన్మకు ధన్యత ఏముంటుంది? ఇక రాజుగా రాముడు ఆలోచనలన్నీ ప్రజల మేలు గురించి. రామో రాజ్యం ఉపాసిత్వ రాజ్యాన్ని శాసించలేదు, ఉపాసించాడు తపస్విలా ఉంది రామాయణం. కాబట్టి రామరాజ్యం అనేది సముదాత్త సర్వోన్నత సక్రమ సుపరిపాలన శాశ్వత సమూలం నమూనాగా నిలిచింది. ప్రేమిస్తే రాముడు లాంటి వాడిని ప్రేమించాలి, పాలిస్తే రామునిలాగా పాలించాలి, కొడుకులాగా, సోదరుడిగా, మిత్రుడిగా ఎలా చూసినా ఈ జాతికి రాముడు ఆదర్శపాయుడు. ముఖ్యంగా ఆలుమగల మధ్య ఆదర్శానికి, అనురాగ మాధుర్యానికి రామాయణ దాంపత్య వశం. పరిపూర్ణ మానవుడు అనే పదానికి అచ్చమైన ప్రతిరూపం రాముడు. అందుకే ఈ జాతికి ఆయన దేవుడయ్యాడు.